మదనపల్లెలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా పట్టణ పురవీధుల్లో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మదనపల్లి పట్టణంలోని హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సొసైటీ కాలనీలోని రామాలయం వద్ద నుండి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పురవీధుల్లో హిందువులపై దాడికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. హిందూ ఐక్యవేదిక సభ్యులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందూ సోదరులపై జరుగుతున్న దాడులను ఐక్యరాజ్యసమితి తీవ్రంగా పరిగణించి అక్కడి హిందువులకు రక్షణ కల్పించాలని, హిందువుల పరిరక్షణ బాధ్యత ఐక్యరాజ్యసమితి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. మనం గత 4 నెలలుగా చూస్తున్నాము, బంగ్లాదేశ్ లో హిందువులపై ఎన్నో అరాచకాలు అరాచకాలు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ ఏదో స్టూడెంట్స్ ఫెడరేషన్ బిల్లు మీద స్టార్ట్ చేసిన ఈ ప్రభుత్వం, బంగ్లాదేశ్ ప్రభుత్వం చిలికి చిలికి వానట్లు మన హిందువుల మీద పడుతున్నాయి. హిందువుల అమ్మాయిల్ని మానభంగాలు చేయడము, అరాచకాలు చేయడము, ఆస్తులు నాశనం చేయడము, అక్కడ ఉద్యోగాల నుంచి తొలగించడము, హిందూ అన్నవాడు కనబడితే చంపడము ఎన్నో జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్న ఈ దేశంలో ఇన్ని 130 కోట్ల మంది ఉన్న హిందూ జనాభా ఏ మాత్రం సంఘీభావం తెలపడం లేదు. ఎక్కడో చిన్న ఇష్యూ జరిగితే కూడా ఎన్నో రాజకీయ నాయకుల పార్టీలు ఈ లోకంలో పార్లమెంటులో ఉన్న అదాని ఎంతో లంచం తీసుకున్నారని పార్లమెంటులో సంఘీభావం పార్లమెంటు నిలిపేశారు. ఇన్ని కోట్ల మంది హిందువులకి ఇంత అగాచరం జరుగుతున్నా కూడా ఒక్క రాజకీయ నాయకుడు, మనం ఓటేసిన రాజకీయ నాయకుడు పలకలేదంటే మనం సిగ్గుపడాలి. అది మీరు ఓటేసిన కూడా చూడండి, ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కానీ మనకు ఎప్పుడు కానీ ఇది కాదు. హిందువులకి హిందువులుగా సంఘీభావం పలికినంత వరకు హిందువులు సంఘం అలోకిత అన్నట్టు మన కలియుగంలో హిందువులంతా ఐక్యమైతే తప్ప, హిందువులు సంఘటితంగా ఉంటే తప్ప మన సనాతన ధర్మాన్ని కానీ మన హిందూ ధర్మాన్ని కానీ కాపాడగలం. ఇలానే మనం ఇంకా కొద్ది రోజులు పోతే ఎంతో కాలం లేదు, ఇంకా 10-15 ఏళ్ళు పోతే హిందూ అన్న మాట ఈ చరిత్రలోనే ఉండదు. కాబట్టి హిందూ బంధువులారా ఆలోచించుకోండి. ఇంత అంత అరాచకాలు జరుగుతున్నా కూడా ఈవెన్ మన హిందువులే పెరగడం లేదు. అన్ని కోట్ల మందికి హిందువులు అతనికి ఎంతమంది వచ్చినా చూసుకోండి. హిందువులు ఎంతసేపు వాట్సాప్లో, యూట్యూబ్లో సంఘీభావాన్ని రోడ్డు మీద వచ్చి పలికేది ఎప్పుడు? హిందువులు ఎప్పుడు రోడ్డు మీద వచ్చి నిలబడి సంఘీభావంగా పలుకుతారో అప్పుడే మన హిందువులకి ఇది కుల మత వర్ణ వర్గ భేదాలతో మనల్ని 70 ఏళ్ళుగా మనం విడదీసినారు. సిక్కులు మన ముసుగులో మనం అందరం ఉండేసి నువ్వు ఆ కులం ఈ కులం మన వృత్తులుగా డివైడ్ చేసేసి మనం విడగొట్టినారు. ఇంకా ఇంకా ఆలోచించండి హిందూ బంధువులారా, ఇక ఏ రోజు కానీ మిమ్మల్ని ఎవరైనా కులం అని అడిగితే నువ్వు హిందూ, గుర్తుపెట్టుకుని హిందూ, నేను ఎక్కడొచ్చినా హిందువుని, నేను మీరు ఏ క్యాస్ట్ అని చెప్పదండి. ఇప్పుడు కృష్ణరాజు స్వామి ఇస్కాన్ టెంపుల్, యాక్చువల్గా ఎక్కడైనా ప్రపంచంలో ఇస్కాన్ టెంపుల్ మన అక్షయ పాత్ర అనేసి ఇది అన్నదానం చేస్తా, వస్త్రదానం చేస్తా ఎన్నో చేస్తుంది. అలాంటి అన్నం చేసిన టీనే నడుస్తున్న ఇస్లామిక్ ప్రభువులు ఇస్కాన్ ని దేశ బహిష్కరణ చేశారు. ఇస్కాన్ అన్ని రోజులు పెట్టినప్పుడు వాళ్ళకి ఇస్కాన్ దేశ బహిష్కరణ కాలేదు. ఈ రోజు హిందువులని ముసుగులో ఇస్కాన్ ప్రభువుని అరెస్ట్ చేసి, అలాగే 17 స్వామీజీలు అరెస్ట్ చేసి ఆఖరికి ఎలా అయిందంటే ఆ స్వామీజీలకి బెయిల్ కూడా నిరాకరించినారు. ఒక లాయర్ కూడా లేదనమాట. ఆఖరి ఒక లాయర్ సపోర్ట్ ఇస్తే ఆ లాయర్ని అంతమంది చేసి ట్రై చేసేసి ఆయన ఐసీయూలో ఉన్నాడు. లాయర్ అక్కడ జనవరి 2 వరకు ఆ ఇస్కాన్ కృష్ణదాస్ ప్రభువుని విడుదల కానీ కూడా చేస్తారనమాట. కాబట్టి హిందూ బంధువులారా, ఇక మీదట ఏ చిన్న ఇది జరిగినా కూడా మన ఆలయాల మీద దాడులు కానీ ఏ అరాచకాలు ఈ ప్రపంచంలో ఎక్కడ హిందువులకి ఏం జరిగినా కూడా, ప్రపంచంలో హిందువులకి ఎక్కడ ఏం జరిగినా కూడా మనమంతా ఉన్నామనే భరోసా ఇచ్చిన రోజు హిందువులంతా మనసాక్షిగా ప్రశాంతంగా పడుకోగలరు. కాబట్టి హిందూ బంధువులారా, ఏకమయ్యేసి ఈ ప్రపంచం అంతా ఏకమయ్యేసి ఏకగొంతులో చూపిన రోజు పాకిస్తాన్ లో కానీ బంగ్లాదేశ్ లో కానీ ఎక్కడ కానీ హిందువుల మీద ఒక చిన్న గీత కూడా పడకూడదు. ఈ రోజు బంగ్లాదేశ్ అయింది, రేపు పాకిస్తాన్ అయింది, రేపు ఆఫ్ఘనిస్తాన్ అయింది, యూకే అవుతుంది. ఎక్కడ హిందువులు మైనారిటీలు అవుతారు, ఎక్కడ హిందువులు మైనారిటీ అవుతారో అక్కడ హిందువుల మీద దాడి జరుగుతున్నది. కాబట్టి హిందూ బంధువులారా, మీరందరూ ఏకమయ్యేసి మీ మీ పరిసరంలో హిందువులు వాళ్ళకి సపోర్ట్ చేయండి.
సేఫ్టీ లేకుండా పోతుంది. మన భారతదేశంలో ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ద్వారా ప్రజలు ఇవ్వడానికి కోరుతున్నాను.
గతం నుండి మనం పెద్దలు చెప్తున్నటువంటి మాట ఈరోజు నిజమవుతూ వస్తుంది. పెద్దల మాట చద్దని మూట పెద్దలు ముందే చెప్తున్నారు. ఏదైతే ఈ యొక్క ముస్లిం సమాజం పెరిగిన వెంటనే, హిందువులు మైనార్టీలు పడిన వెంటనే మన పైన దాడులు జరుగుతాయి, మన ఆస్తులు లూటీలు జరుగుతాయి, మన అమ్మాయిలని అఘాయిత్యం చేస్తారని గతం నుండి మన పెద్దలు హెచ్చరిస్తున్నారు. కానీ మనం ఇప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు విననటువంటి కారణంగా ఈ రోజుకి సైతం ఈ రోజు బంగ్లాదేశ్ ఉదాహరణగా, పాకిస్తాన్ ఉదాహరణ తీసుకొని ఇక్కడ నుండి ఏదైతే బంగ్లాదేశ్ మాకు సపరేట్ దేశం కావాలంటే సిగ్గు లేకుండా ఈ రోజు హిందువులపై దాడి చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విన్నపం. మీకు సపరేట్ దేశం కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి, మాకు శాంతి కావాలి, పాకిస్తాన్లో ఉన్నటువంటి మా పైన దాడులు చేస్తున్నారంటే ఆ రోజు భారత ప్రభుత్వం మీకు మద్దతుగా నిలిపి మీకు ప్రత్యేక దేశాన్ని ఇప్పించింది.
అదేవిధంగా నిన్న లేక మొన్న ప్రపంచమంతా విలవిల్లాడేటువంటి కరోనా టైంలో మాది పేద దేశము, మాకు ఎవరు సహాయం చేయలేదంటే ఈ దేశ ప్రధానమంత్రి మీకు కోవిడ్ మందులు ఇచ్చిందని మీతో ఆదుకున్నారు. ఆ కృతజ్ఞత లేకుండా ఎవరైతే ఈ యొక్క ఏకైక దేశం అంటే హిందూ దేశంగా ప్రపంచ శాంతి కోరేటటువంటి హిందువులపైన ఈరోజు మీరు దాడి చేస్తున్నారు. ఈరోజు ప్రపంచం మొత్తంలో ఉండేటటువంటి స్వామీజీలు ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అనేక మందికి అన్నదానం చేస్తా ఉంటే, వస్త్రదానం చేస్తా ఉంటే, మీ దేశంలో అన్నార్థులైనటువంటి హిందువు ముస్లిం అనే తారతమ్యం లేకుండా మీ దేశంలో బంగ్లాదేశ్ అన్నం పెడుతుంటే అటువంటి స్వామీజీలు ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. ఇంతకంటే సిగ్గుమాలినటువంటి నీచమైనటువంటి సంస్కృతి మీకు తగదని చేసి ఇక్కడ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి భారత ప్రభుత్వం సైతం, భారత ప్రభుత్వానికి ఏ పార్టీలో మేము ఉన్నప్పటికీ ఒక హిందువులుగా మీకు అందరికీ చెప్తున్నాము, భారత ప్రభుత్వం విదేశాంగం కలిగజేస్తున్న.